Welcome for way for Telugu. Telangana కాంగ్రెస్లో మరి ప్రస్తుతం చెలరేగిన ఒక అంశము ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. నల్గొండ జిల్లాకు చెందిన Munugodu MLA Komatireddy Rajagopal Reddy వ్యవహారము ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా మరి CM Revanth Reddy కి పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పాలి. అయితే ఈ అంశం గురించి మనం ఒకసారి వివరాల్లోకి వెళ్తే, మరి ఏదైతే 2023 ఎన్నికల్లో మరి నల్గొండ జిల్లాలో మరి కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను సాధించడం జరిగింది. అదేవిధంగా భువనగిరి ఎంపీ సీట్ను కూడా కైవసం చేసుకుంది. అయితే దీని వెనుక మరి కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా Komatireddi Venkat Reddy కృషి చాలానే ఉందని మనం ఇక్కడ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రస్తుతం మా వాళ్ళే మరి నల్గొండలో ఇన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పుకోగలుగుతున్నారు. ఎప్పుడైతే 2023 ఎన్నికల్లో మరి కాంగ్రెస్ విజయం సాధించిందో, ప్రభుత్వం ఏర్పడ్డాక మరి 12 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే మొదటి నుంచి అంటే ప్రభుత్వం ఏర్పడగానే తనకు మంత్రి పదవి కేటాయిస్తారని ఆయన అనుకున్నప్పటికీ తర్వాత మరి పార్టీ లోపల మొత్తం మీద చర్చించిన తర్వాత మరి ఆ జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇక్కడ మంత్రి పదవులు కేటాయించడం జరిగింది. అయితే మొత్తం ఇక్కడ రేవంత్ రెడ్డితో పాటు దాదాపు 11 మంది మంత్రి పదవులను చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, Komatireddi Venkat Reddy, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు. అంటే వీరి తర్వాత అంటే మొత్తం అంటే ప్రభుత్వంలో అంటే క్యాబినెట్ సంఖ్య 18గా ఉండాలి. అంటే 12 మంది ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి మంత్రి పదవులను చేపట్టడం జరిగింది. అయితే ఆ తర్వాత అంటే సంవత్సరం తర్వాత మళ్ళీ అంటే మొదటి పర్యాయం అంటే మొదటి క్యాబినెట్ విస్తరణ జరుగుతుందని చర్చ జరిగింది. అంటే దానిలో కూడా మరి విజయశాంతి పేరు, అదేవిధంగా అద్దంకి దయాకర్ పేరు, చాలామంది పేర్లు వినిపించాయి.
అయితే ఏదైతే ఈ మొదటి మంత్రివర్గ విస్తరణలో మరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కుతుందని చెప్పేసి వార్తలు కూడా వచ్చాయి. అయితే చాలాసార్లు ఆయన మీడియాతో కావచ్చు, రాజకీయ మిత్రులతో కావచ్చు, తనకు ఖచ్చితంగా ఏదైతే మొదటి Cabinet విస్తరణలో తనకు మంత్రి పదవి వస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశాడు. అయినప్పటికీ మరి ఏదైతే మొదటి మంత్రివర్గ విస్తరణలో మరి ఆయనకు స్థానం దక్కలేదు. ఇక మొదటి మంత్రివర్గ విస్తరణ రేపు మాపు అనుకుంటా మొత్తం మీద అనేక పర్యాయాలు వాయిదా పడుతూ వాయిదా పడుతూ చివరకు మరి ఒక నెల క్రితము మరి మొదటి మంత్రివర్గ విస్తరణ జరిగింది. మరి అందులో మరి గడ్డం వివేక్ వెంకటస్వామి, అదేవిధంగా వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఈ ముగ్గురికి కేటాయించడం జరిగింది. అయితే ఈ మొదటి మంత్రివర్గ విస్తరణలో తన పేరు రాకపోయేసరికి మొత్తం మీద కాంగ్రెస్ హైకమాండ్ మీద, రాష్ట్ర అధిష్టానం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, ఏకంగా పార్టీ పైనే ఆయన తిరుగుబాటు మొదలుపెట్టేశాడు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను వ్యతిరేకించడము, విమర్శించడము, ప్రభుత్వ పనితీరును విమర్శించడము. మరి ఇటీవల కాలంలో తీసుకుంటే రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలపైన కూడా కోమటిరెడ్డి 2-3 సార్లు ఇప్పటికే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో కూడా అవసరమైతే Telangana రాష్ట్రం గురించి, Telangana ప్రజల గురించి, Telangana ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే తాను కఠినమైన నిర్ణయాలు తీసుకుంటానని చెప్పేసి కూడా ఆయన ఇటీవల వ్యాఖ్యలు చేయడం జరిగింది. తన నియోజకవర్గంలోనే కాకుండా Telangana వ్యాప్తంగా ప్రజలు Telangana ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక తన నియోజకవర్గం Munugodu ఏదైతే ఉందో అనేక సమస్యలు ఉన్నాయని, ఆ సమస్య పరిష్కారం దిశగా తను మంత్రి పదవి ఆశించినట్లు కూడా ఆయన పలుమార్లు చెప్పడం జరిగింది. ప్రజలు మరి కోమటిరెడ్డిని కూడా, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా హామీల గురించి నిలదీస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇటీవల రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాననడం, దానిపైన కూడా మరి కోమటిరెడ్డి తన అభిప్రాయం చెప్పడం జరిగింది. అదేవిధంగా మీడియా ప్రతినిధులను ఆయన కొంత అభ్యంతరకరమైన వ్యాఖ్యలు వారిపైన చేయడం, దానిపైన కూడా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మొత్తం మీద రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఇది ఇలా జరుగుతున్న క్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పార్టీ నుండి తప్పిస్తారా, ఆయన మీద సస్పెన్షన్ వేటు వేస్తారా, పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా అన్న అంశం ప్రస్తుతం చర్చనీయాంశం అయింది. అయితే ఇక్కడ మనం విశ్లేషణ చేస్తే కనుక ఆయనను పార్టీ నుండి సస్పెండ్ అయితే చేయకపోవచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల్లో మరి పార్టీకి ఆయన చేసిన సేవలు, నల్గొండలో మరి చాలామంది మరి ఎమ్మెల్యేలు గెలిచారు. ఆ గెలుపు వెనుక మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శ్రమ, కష్టము, ఆయన క్యాన్వాసింగ్ కావచ్చు, ఆయన పడిన కష్టము ఉంది. అది అధిష్టానం గుర్తించింది. అంతకుముందు బీజేపీలో ఉండే 2023 ముందు కాంగ్రెస్ కూడా పట్టుబట్టి ఆయనను మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం, తర్వాత Munugodu నుంచి కూడా ఆయన గెలవడం జరిగింది. మొత్తం మీద నల్గొండలో కాంగ్రెస్ విజయానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కృషిని కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. కాబట్టి ఇంతకాలం ఆయన ఏం మాట్లాడినా కూడా కొంత చూసి చూడనట్టు, విని వినట్టు కాంగ్రెస్ అధిష్టానం అయితే వ్యవహరిస్తూ ఉంది. పలుమార్లు కూడా మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రి పదవి దక్కకుండా జానారెడ్డి అడ్డుకుంటున్నారని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో CM Revanth Reddy కూడా అడ్డుకుంటున్నాడని చెప్పి ఆయన వ్యాఖ్యలు కూడా పేరు ప్రస్తావించకుండా విమర్శలు కూడా చేస్తుండడం గమనార్హం. అయితే మరి ఆయనను సస్పెండ్ చేయకుండా, వేటు వేయకుండా కేవలం ఆయనను బుజ్జగించే అవకాశం అయితే ఇక్కడ బలంగా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా జెడ్పీటీసీ ఎలక్షన్స్, ఆ తర్వాత కాలంలో జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఈ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి నల్గొండ జిల్లాలో విజయం సాధించాలంటే రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి పార్టీకి చాలా అవసరము. తన అన్న Komatireddi Venkat Reddy కూడా ఉన్నాడు కాబట్టి ఆయన రోడ్స్ అండ్ బిల్డింగ్స్, అదేవిధంగా సినిమాటోగ్రఫీ శాఖగా ఆయన వ్యవహరిస్తున్నారు. తమ్ముడు వ్యవహారాన్ని ఆయన ఎప్పటికప్పుడు ఖండిస్తూ మరి రేవంత్ రెడ్డికి, పార్టీకి అనుకూలంగా వ్యాఖ్యలు కూడా చేయడం మనం గమనించాము. కాబట్టి ఇట్లాంటి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఎన్నికలు వస్తున్న సందర్భంగా మరి CM Revanth Reddy కావచ్చు, Rahul gandhi కావచ్చు, మరి ఇతరత్ర కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, ఎట్టి పరిస్థితులలో మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన సస్పెన్షన్ వేటు వేసే పరిస్థితి అయితే అస్సలు రాదు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న వ్యవహారం వేరు, Komatireddy Rajagopal Reddy వ్యవహారం వేరు. కాబట్టి ఆయనను ఖచ్చితంగా మరి ఈ వారం రోజుల్లో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఖచ్చితంగా Delhi కి ఆహ్వానించి సోనియా గాంధీ, Rahul gandhi, కేసీ వేణుగోపాల్, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మీనాక్షి నటరాజన్ కావచ్చు, ఆయన ఖచ్చితంగా బుజ్జగించి మరి పార్టీకి అనుకూలంగా పనిచేసేలా వ్యాఖ్యలు చేయకుండా, విమర్శలు చేయకుండా ఆయనను మరి మందలించి ఆయనకు బుజ్జగించే అవకాశం అయితే ఉంది. మరొక ముఖ్య అంశం ఇక్కడ మనకు తెలిసి వచ్చేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అంటే క్యాబినెట్లో 18 మంది మంత్రులు ఉన్నారు. ఇప్పటికీ 12 + 3 15 మంది, ఇంకా 3 బెర్తులు అంటే క్యాబినెట్లో ఇంకా ముగ్గురిని భర్తీ చేయాలి. కాబట్టి అంటే ఈ మూడేళ్ల కాలంలో సంవత్సరానికి ఒకరినో లేదంటే ఈ సంవత్సర కాలంలో ముగ్గురిని భర్తీ చేసే అవకాశం కూడా ఉంది. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని Delhi కి పిలిపించుకొని ఈ వినాయక చవితికి కానీ లేదంటే దసరాకు కానీ ఆయనకు మంత్రి పదవి కేటాయిస్తామని హామీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో మరి బీజేపీని తట్టుకొని నిలబడాలన్నా, అదేవిధంగా మరి బీఆర్ఎస్ను తట్టుకొని ముందుకెళ్ళాలన్నా, మరి నల్గొండ జిల్లాలో విజయం సాధించాలన్నా మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యొక్క సేవలు, ఆయన యొక్క వ్యూహము, ఆలోచనలు కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అవసరము. కాబట్టి రాబోయే 3 నెలల్లో మరి ఎప్పుడైనా సరే తప్పకుండా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కేటాయించే అవకాశం కూడా ఉంది. మరి ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you.